హాయ్ అన్న, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నాకు సెలవు. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఇళ్లలో పనిచేసే వాళ్ళకు నెలకు ఒక సెలవు అనేది ఉంటుంది, లేదంటే నెలకు 2 సెలవులు కూడా ఉంటాయి కొందరికైతే. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే నెలకు ఒక సెలవు అయితే ఇస్తారు. ఆ రోజు మనం ఎక్కడైనా వెళ్ళి మన ఫ్రెండ్స్తో కావచ్చు, మన బంధువులతో కావచ్చు, లేదా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్ళి మనము టైం స్పెండ్ చేసి మళ్ళీ సాయంత్రం తిరిగి మన ఇంటికైతే మనం వచ్చేయాలి. ఈరోజు నాకు సెలవు వచ్చింది. ఈరోజు నేనైతే kuwait సిటీకి అయితే బయలుదేరుతున్నాను. అక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. అదేవిధంగా maliya అని కూడా చాలామంది వీడియోస్ అయితే చేస్తూ ఉంటారు. maliya గురించి కూడా మీకు క్లియర్గా మీకు చూపిస్తాను ఈరోజు. అక్కడ గోల్డ్ షాపులు కావచ్చు, బట్టల షాపులు కావచ్చు, అక్కడికి ఎందుకు వెళ్తారు మన వాళ్ళు ఎక్కువగా ఎందుకు వెళ్తారు అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా చెప్తాను. ఇప్పుడైతే టైం వచ్చి ఉదయం 10 గంటలైంది. మేము ఉండే మందకా నుంచి kuwait సిటీకి వెళ్ళాలంటే మాకు ఇక్కడ బస్సు అయితే లేదు. మామూలుగా జహరా నుంచి కానీ, లేదంటే పర్వానియా నుంచి కానీ, సాల్మియా నుంచి కానీ, కైతా నుంచి కానీ అక్కడంతా బస్సులు అయితే ఉంటాయి. మనం బస్సు ఎక్కి kuwait సిటీలో దిగామంటే 250 ఫిల్స్ లేదా 300 ఫిల్స్ అయితే తీసుకుంటారు డబ్బులు అయితే బస్సు ఛార్జీ. మనం ఎక్కడైనా ఎక్కి ఎక్కడైనా దిగచ్చు బస్సు అయితే. ఇక్కడ మేము ఉండే మందక జాబర్ అహ్మద్, ఇక్కడ నుంచి అయితే మాకు బస్సు లేదు. ఇక్కడ నుంచి బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళడానికి మాకు ఒక దినార్ బాడిగ అయితే తీసుకుంటారు. ఇక్కడ నుంచి కారులో అక్కడికి వెళ్ళి ట్యాక్సీలో అక్కడి నుంచి మళ్ళీ మేము బస్సు ఎక్కి బయలుదేరి అయితే వెళ్ళాలి. ఇప్పుడు ప్రజెంట్ మా ఫ్రెండ్ వస్తానని చెప్పాడు. మా ఫ్రెండ్ అయితే వచ్చాడు నన్ను తీసుకెళ్ళడానికి. మా ఫ్రెండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఫ్రెండు బండికి టైర్లో గాలి అయితే తగ్గిపోయింది. ఇక్కడ పెట్రోల్ బంక్స్ ఉంటాయి కదా, ఏ పెట్రోల్ బంకులో అయినా సరే ఇలా గాలి పట్టుకోవడానికి ఖచ్చితంగా మిషన్లు అయితే పెట్టుంటారు. కువైట్లో ఇది ఒక మంచి ప్లస్ పాయింట్ మనందరికి కూడా, డ్రైవర్లకు ఎవరికైనా సరే ప్రతి 5 కిలోమీటర్లకు 3 కిలోమీటర్లకు ఒక పెట్రోల్ బంక్ అయితే ఉంటుంది. ఆ పెట్రోల్ బంకులో ఖచ్చితంగా గాలి పట్టుకోవడానికి మిషన్ అయితే ఉంటుంది. అలాగే మనం వాటర్ పట్టుకోవాలన్నా కూడా హెడియేటర్కు వాటర్ కూడా సప్లై ఉంటుంది. అక్కడ మనం కావాలంటే వాటర్ కూడా పట్టుకోవచ్చు. ఇప్పుడైతే టైరు ములిక అంటే శీల తొక్కేసింది, టైర్ అయితే పంచర్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ మేము గాలి పట్టుకొని వెళ్ళిపోతాము. మా ఫ్రెండ్ అయితే టైర్ గాలి పడుతున్నాడు. మనం గాలి వచ్చి ఈ టైర్లకు 35 పాయింట్లు అయితే పట్టాలి. మా ఫ్రెండ్ అయితే 40 పాయింట్లు అయితే పడుతున్నాడు. మామూలుగా అయితే కొత్త టైర్లు అయితే 35 పాయింట్లు గాలి పట్టుకుంటే సరిపోతుంది. చిన్న బండ్లకు టవేటా ఇనోవా కావచ్చు, కామ్రీ కావచ్చు, ఇలాంటి బండ్లకు అన్నింటికి కూడా టైర్లకు 35 పాయింట్లు గాలి పట్టుకుంటే సరిపోతుంది. ఇతనైతే 40 పాయింట్లు అయితే గాలి పెట్టాడు మా ఫ్రెండ్. ఇప్పుడైతే ఇక్కడి నుంచి బయలుదేరి kuwait సిటీకి అయితే వెళ్తున్నాం. ఇది రోడ్డు నెంబర్ వచ్చి 7వ నెంబర్ రోడ్డు. ప్రతి రోడ్డుకు కూడా ఒక నెంబర్ అనేది ఉంటుంది. 7, 6, 5, 80, 85, 40, 4, 5 ఇట్లా ప్రతి ఒక్క రోడ్డుకు ఒక రోడ్డు నెంబర్ ఉంటుంది. మనం ఏ రూట్లో వెళ్తున్నాం అనేది కూడా ఖచ్చితంగా మనకు అర్థమైపోతుంది. అదేవిధంగా మనం ఎలా వెళ్ళాలన్నా కూడా ఒక కిలోమీటర్కి ఒకతాన ఖచ్చితంగా బోర్డులు ఉంటాయి. సేమ్ మన ఇండియాలో ఎలా ఉంటాయో బోర్డులు పేర్లు రాసి ఉంటాయి కదా, పలాని ఊరు, పలాని ఊరు, పలాని ఊరుకు రైట్ వెళ్ళాలి, పలాని ఊరుకు లెఫ్ట్ వెళ్ళాలని సేమ్ అదే విధంగా కూడా ఉంటాయి ఇక్కడ. మనకు ఆ విధంగా తెలియకపోతే మనం లొకేషన్ పెట్టుకొని అయినా కానీ వెళ్ళొచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పుడు నేనున్న మందకా నుంచి kuwait city వెళ్ళడానికి 7వ నెంబర్లో వెళ్తున్నాము. 7వ నెంబర్ అయినా వెళ్ళొచ్చు, 85వ నెంబర్ అయినా వెళ్ళొచ్చు, 80వ నెంబర్లో అయినా కూడా వెళ్ళొచ్చు. నేను 7లో ఎందుకు వెళ్తున్నానంటే ఈ రూట్లో ఇంతవరకు ఎప్పుడు కూడా నేను వెళ్ళలేదు. ఇది సముద్రం పైన వెళ్తుంది ఈ రూట్ వచ్చి. ఈ రోడ్డు కొత్తగా వేశారు సముద్రం పైనే. ఇంకొక రోడ్డు కూడా ఉంది సముద్రం పైన. ఆ రోడ్డు వచ్చి 25 కిలోమీటర్లు సముద్రం పైన ఉంటుంది. ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి 25 కిలోమీటర్లు ఉంటుంది. ఈ రోడ్డు వచ్చి ఒక చిన్నది ఒక 10 కిలోమీటర్లు మాత్రమే సముద్రం పైన ఉంటుంది. ఇక్కడ నుంచి షార్ట్ కట్ కొద్దిగా దగ్గర ఉంటుందనేసి నేను ఈ రూట్లో అయితే బయలుదేరి వెళ్తున్నాను. ఇప్పుడు దగ్గర దగ్గరికి అయితే సిటీ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకెక్కడి నుంచి 10 కిలోమీటర్లు మాత్రమే ఉంది. ఇది ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, ఇవి మనకు షిఫ్ట్లు వస్తాయి కదా, ఏవైనా వస్తువులు తీసుకొని పెద్ద పెద్ద స్టీమర్లు వస్తే అవి లగేజ్ దించుకోవడానికి క్రైన్లు ఇవన్నీ కూడా ఇక్కడనే ప్రతి ఒక్క షిఫ్ట్ కూడా ప్రతి ఒక్క స్టీమర్ కూడా ఇక్కడికే వస్తుంది. ఇక్కడనే మన వస్తువులన్నీ కూడా దించుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. kuwait నుంచి వెళ్ళేటి కానీ వచ్చేటి కానీ స్టీమర్ల ద్వారా ఇక్కడికే వస్తాయి. ఇక్కడనే అన్నీ కూడా లోడ్ చేయడం కానీ అన్లోడ్ చేయడం కానీ ఈ క్రైన్లతోనే చేస్తారు. ఇవే పెద్ద పెద్ద క్రైన్స్. ప్రతి ఒక్క దేశం నుంచి కూడా ఇక్కడికైతే స్టీమర్లు వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్క వస్తువులు కూడా కువైట్కి ఎక్స్పోర్ట్ చేసుకుంటుంటారు. ఇక్కడ నుంచి వెళ్ళేటివి తక్కువ ఉంటాయి కానీ కువైట్కి వచ్చేటివి ఎక్కువ ఉంటాయి ఏ వస్తువులైనా కానీ. ఇక్కడ నుంచి ఓన్లీ మన వాళ్ళు ఏవైనా వస్తువులు తీసుకొని కార్గో ద్వారా పంపిస్తుంటారు కదా, అవి మాత్రమే వెళ్తూ ఉంటాయి తప్ప ఎక్కువ వేరే దేశాల నుంచి ఇక్కడికి ఎగుమతి అయితే చేసుకుంటూ ఉంటారు. ఇది వచ్చి ఆయిల్ది. మనకి ఇక్కడి నుంచి పెట్రోల్ కూడా మనకు మన దేశాలకు వెళ్తూ ఉంటుంది కాబట్టి ఇక్కడ పెట్రోల్ కూడా ఇక్కడి నుంచే షిప్ల ద్వారా వేరే దేశాలకైతే తీసుకెళ్తూ ఉంటారు. రూట్లు చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి కువైట్లో. చాలామంది అడుగుతూ ఉంటారు కువైట్లో రూట్లు బాగుంటాయా, తర్వాత అక్కడ కార్ తోలాలంటే ఏమైనా కన్ఫ్యూజ్ ఉంటుందా, భయం ఉంటుందా అని. మన ఇండియాలో కంటే కూడా ఇక్కడ చాలా చాలా ఈజీ ఉంటుంది డ్రైవింగ్ చేయడం. ఇదైతే ఈ రూట్లో అయితే ఇప్పుడు ఏ బండి కూడా లేదు. ఈ 7వ నెంబర్ రోడ్ అనేది ఎప్పుడు ఖాళీనే ఉంటుంది, ఎక్కువ ట్రాఫిక్ అయితే ఉండదు. అందులో ఈరోజు ఫ్రైడే కాబట్టి టైం వచ్చి 10 గంటలు అయ్యింది కాబట్టి ఈ టైంలో kuwait వాళ్ళందరూ కూడా పడుకొని ఉంటారు. ఈరోజు డ్యూటీలు అన్నీ ఏమి ఉండవు కాబట్టి వాళ్ళకు ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. రూట్లలో ట్రాఫిక్ అయితే ఎలాంటిది లేదు. రూట్లు వచ్చి ఒక్కొక్క రోడ్లో నాలుగు రూట్లు అయితే ఉంటాయి ఒక్కో సైడు. మనం ఏ రూట్లో అయినా కూడా వెళ్ళొచ్చు. మనం తక్కువ స్పీడ్ వెళ్ళాలి, 80 100 లోపల వెళ్ళాలనుకుంటే మనం ఒకటిలో కానీ రెండులో కానీ పట్టుకొని ఒకటిలో కానీ రెండులో కానీ పట్టుకొని వెళ్ళాలి. లేదు మీరు ఎక్కువ స్పీడ్ వెళ్ళాలనుకుంటే ఆ లెఫ్ట్ సైడ్ కల్లా ఫస్ట్ రోడ్లో పట్టుకొని వెళ్ళామంటే మనం ఎక్కువ స్పీడ్ అయితే వెళ్ళొచ్చు. 120 మినిమం స్పీడ్ ఉంటుంది ఇక్కడ. రూట్లు అయితే చాలా బాగుంటాయి, ఎక్కడ కూడా ట్రాఫిక్ ఉండవు. ఓన్లీ స్కూళ్ళు ఉన్నప్పుడు లేదా సాయంకాలం పూట మాత్రమే సిటీలలో ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. ట్రాఫిక్ ఉన్నా కూడా ప్రాబ్లం అయితే ఏముండదు. ఏ సైడ్ వెళ్ళే వాళ్ళు ఆ సైడ్ వెళ్తూ ఉంటారు. మనము కన్ఫ్యూజ్ పడకుండా మనం స్లోగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళామంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. బండ్లు కూడా చాలా బాగుంటాయి, మన ఇండియాలో లాగా ఉండవు. ఇక్కడ అన్నీ ఆటోమేటిక్ బండ్లు కాబట్టి ఒకసారి మనం గేర్ వేసి మూవ్ చేసామంటే ఆటోమేటిక్గా అవే గేర్లు మారుతూ ఉంటాయి, మనము వెళ్తూ ఉండొచ్చు. మీరు ఇండియాలో కొత్తగా డ్రైవింగ్ నేర్చుకొని వచ్చినా కానీ ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనము డ్రైవింగ్ అయితే చేసుకోవచ్చు. ఇది మనుషులు నడిచే బ్రిడ్జ్. ఇది ఆ సైడ్ నుంచి ఈ సైడ్కి మనుషులు దాటుకోవాలంటే రోడ్డు పైన దాటుకోలేరు కాబట్టి బ్రిడ్జి పై నుంచి ఆ సైడ్కి అయితే దాటుకుంటారు. ఓకేనా? ఇవన్నీ కూడా అవే మనుషులు నడిచి ఈ సైడ్ నుంచి. ఇది వచ్చి సముద్రం దగ్గర ఉండే బ్రిడ్జ్ ఇది. అక్కడ మీకు ఎదురుగా కనపడేదే kuwait city. పెద్ద పెద్ద బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, పెద్ద పెద్దవి ఇవే ముఖ్యమైనటివి. కువైట్లో అతి పెద్ద బిల్డింగ్స్ అయితే ఇవే ఉంటాయి. ఇవి షరక్లో కూడా కొన్ని ఉన్నాయి. ఇవే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఇవి. ఈ వీటిల్లో మొత్తం చాలా అంటే చాలా కంపెనీలకు సంబంధించినటువన్నీ కూడా ప్రాసెస్లు అన్నీ చేస్తూ ఉంటారు. ఎలాంటి జాబ్స్ గురించి పలాని కంపెనీలు అన్నీ కూడా ఇక్కడే సెటిల్ చేసుకుంటూ ఉంటారు వర్క్ అంతా కూడా. ఓకే, ఇప్పుడైతే maliya దగ్గరికి అయితే వచ్చేసాం మనము. ఈ లెఫ్ట్ సైడ్ ఉండేదే maliya. ఈ బ్రిడ్జి దిగేసి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వెళ్ళామంటే మాలియాలోకి వెళ్ళిపోవచ్చు. ఈ రైట్ సైడ్ ఉండేదంతా కూడా maliya సిటీ అంటారు దీన్ని. kuwait వాళ్ళకు maliya అంటే అర్థం కాదు, kuwait city అంటేనే అర్థం అవుతుంది. నేను కూడా కొత్తగా వచ్చి మా సేటుకు నేను maliya వెళ్తున్నాను అని అడిగాను. maliya అంటే ఎక్కడుంది కువైట్లో మాకు తెలియకుండా అని మా సేటు అయితే నన్ను అడిగాడు. మళ్ళీ తర్వాత నాకు ఐడియా వచ్చింది, kuwait city వెళ్తున్నాను బాబా అంటే, kuwait city వెళ్తున్నావా అని అడిగాడు. kuwait సిటీకి దేనికి వెళ్తారు మీరు నెల నెల అని కూడా మా సేట్ అయితే అడిగాడు నన్ను. అక్కడ మా ఫ్రెండ్స్, మా బంధువులు, మా ఊరు వాళ్ళందరూ కూడా వస్తారు ప్రతి నెల శుక్రవారం పూట. అక్కడ మేము మాట్లాడుకుంటాము, కలుసుకుంటాము, ఒకరినొకరిని సలాం చెప్పుకొని మళ్ళీ వస్తాము అని చెప్పాను. అవునా అనేసి చెప్పాడు. మళ్ళీ నన్ను ఆ రోజు మాలియాలో మా సేటు వదిలి వెళ్ళాడు. ఫస్ట్లో నేను కొత్తగా వచ్చినప్పుడు మా సేటు కూడా చాలా మంచి వ్యక్తి. నాకు అప్పుడప్పుడు ట్యాక్సీ దొరకపోయినా కానీ నన్ను వదలమంటే వదులుతాడు, అతను ఇంటి దగ్గర ఉంటే కనుక. ఇప్పుడైతే నేను మాలియాలకైతే ఎంటర్ అయిపోయాను. చాలామందికి ఒక డౌట్ ఉంది, మాలియాకి ఎందుకు వెళ్తారబ్బా ఆ విధంగా, మాలియాలో ఏమున్నాయి, ఎందుకోసం వెళ్తారు అని చాలామంది అడుగుతుంటారు. ఎందుకు వెళ్తామంటే మనం నెలంతా ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకు బేజారు కొడుతూ ఉంటుంది. నెలలో ఒకరోజు సెలవు ఉంటుంది కాబట్టి ఆ రోజు మాలియాకి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వస్తారు కాబట్టి మన వాళ్ళు, మన ఫ్రెండ్స్, మన బంధువులు కావచ్చు, ఎవరైనా సరే అందరూ కూడా ఇక్కడికి వస్తారు కాబట్టి మనం ఇక్కడ వచ్చి ఒకరినొకరు కలుసుకోవచ్చు, ఒకరి బాధలు ఒకరు పంచుకోవచ్చు. అదే కాకుండా మనకి ఏవైనా వస్తువులు కావాలన్నా కూడా అన్నీ కూడా ఇక్కడ చిక్కుతాయి కాబట్టి ఇక్కడికి వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ కొద్దిగా తక్కువ రేటు ఉంటాయి. ప్రతి షాపు కూడా మన ఇండియా వాళ్ళవే ఉంటాయి. ఇక్కడ బంగారం కావచ్చు, లేదంటే మన షాపర్ వెళ్ళే వాళ్ళకి ఏవైనా చాక్లెట్లు కావచ్చు, ఏ వస్తువులైనా సరే A to Z అన్నీ కూడా ఇక్కడే చిక్కుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వస్తారు. లేడీస్కి సంబంధించిన వస్తువులు, గోల్డ్ అయితే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే తీసుకుంటారు మన వాళ్ళందరూ కూడా. మన ఇండియా వాళ్ళనే కాదు, kuwait దేశస్తులు తప్పనిచ్చి వేరే దేశస్తులు అందరూ కూడా గోల్డ్ ఇక్కడే కొంటారు. వేరే kuwait వాళ్ళకి సంబంధించిన బంగారం అనేది వేరే సిటీలలో ఉంటుంది అక్కడక్కడ కూడా. ఆ వస్తువులు మన వాళ్ళు యూజ్ చేయరు, అవి చాలా ఇకారంగా ఉంటుంది గోల్డ్ అయితే. అది అందులో 18 క్యారెట్ ఉంటుంది కాబట్టి 18 క్యారెట్ మన వాళ్ళు యూజ్ చేయరు. మన వాళ్ళందరూ కూడా 22 క్యారెటే యూజ్ చేస్తారు కాబట్టి బంగారు వేసుకుంటారు కాబట్టి ఈ 22 క్యారెట్ కొనాలంటే ఈ మాలియాలోనే చిక్కుతుంది. ఇక్కడ బట్టలు కానీ లేదంటే గాజులు కావచ్చు, ఏదైనా సరే బంగారు కాకుండా వేరే వస్తువులు కూడా ప్రతి ఒక్కటి ఇక్కడే దొరుకుతాయి. ఆ రాళ్ళు గోల్డ్ ఏదో అంటారు కదా బంగారం, అవి కూడా ఇక్కడే దొరుకుతాయి ప్రతి ఒక్కటి కూడా. అందువల్ల అందరూ ఇక్కడికే వస్తారు. ఇప్పుడు అయితే ఇక్కడ నేను మీకు బంగారు షాపులో అయితే చూపిస్తా చూడండి, ఇక్కడ బంగారం ఎలా ఉంటుంది అనేది కూడా. బంగారం అయితే చాలా బాగుంటుంది కువైట్లో. ఎవరైనా సరే కువైట్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీరు షాపర్ వెళ్ళేటప్పుడు ఇంతో అంత బంగారం అయితే తీసుకెళ్ళండి. మనం ఏ వస్తువులు తీసుకెళ్ళినా కూడా అవి ఒక నెల 2 నెలల లోపల వెళ్ళిపోతాయి, ఏవి కూడా శాశ్వతంగా ఉండవు. బంగారం అయితే మనకు శాశ్వతంగా ఉంటుంది.
మనం వేస్ట్ ఖర్చులు చేయకుండా ఇలాంటి బంగారం తీసుకొని వెళ్ళారంటే మనకు చాలా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది, చాలా బాగా ఉంటాయి డిజైన్స్ కూడా, ఎక్సలెంట్గా ఉంటుంది గోల్డ్ అయితే ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ కల్తీ ఉండదు బంగారం. మన ఇండియా కంటే ఇక్కడ రేటు కూడా చాలా తక్కువ ఉంటుంది కువైట్లో. ఇండియాకి ఇక్కడికి ఒక గ్రాము పైన దగ్గర దగ్గర ఒక 1000 రూపాయలు అయితే కంపల్సరీగా డిఫరెన్స్ ఉంటుంది. 10 గ్రాములు అంటే 10,000 రూపాయలు ఈజీగా డిఫరెన్స్ ఉంటుంది. మనం ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన తర్వాత నువ్వు ఒక 5 సంవత్సరాల బంగారం యూజ్ చేసి మనం అక్కడ అమ్ముకున్నా కూడా తరుగు తీయకుండా మన బంగారుకైతే రేటు కట్టిస్తారు ఇండియాలో కూడా మన బంగారు షాపుల వాళ్ళు. అదే నువ్వు ఇండియాలో గోల్డ్ కొన్నావు అనుకోండి, అక్కడ బంగారం నువ్వు ఒక 5 నెలలు వాడి నువ్వు తీసుకెళ్ళి అమ్మాలన్నా కానీ దానికి తరుగు తీస్తారు, కూలు తీస్తారు, అవన్నీ తీసేస్తారు. అదే కువైట్లో బంగారం అయితే అలా తీయరు. నువ్వు 10 సంవత్సరాలు వాడి నువ్వు అమ్మినా కానీ ఆ రోజు బంగారం ధర ఎంత ఉంటుందో అదే ధరతో మనకు బంగారానికి రేట్ అయితే కట్టిస్తారు. అది స్పెషాలిటీ kuwait బంగారుకు ఇండియా బంగారుకు డిఫరెన్స్ వచ్చి అదే ఉంటుంది. ఓకేనా? అదే కాకుండా ఇక్కడ బంగారు చాలామంది ఇంకా ఏం చేస్తారంటే వెళ్ళేటప్పుడు ఖాళీ వెళ్లకుండా ఒక వాళ్ళ దగ్గర డబ్బులు ఎగస్ట్రా ఉంటే కనుక ఒక 2 తులాలు 3 తులాలు తీసుకెళ్ళి మన ఇండియాలో కూడా అమ్ముకుంటారు. ఎందుకంటే ఒక తులం అమ్మినా కూడా 10,000 15,000 లాభం వస్తుంది కదా, 2 తులాలు అమ్ముకుంటే 30,000 లాభం వస్తుంది అనేసి అలాంటి ఉద్దేశంతో కూడా చాలామంది ఇక్కడ బంగారం తీసుకెళ్ళి ఇండియాలో కూడా అమ్ముతూ ఉంటారు. చూడండి చాలా బాగుంటాయి గోల్డ్ అయితే. ప్రతి ఒక్క వస్తువు కూడా మన ఇండియాలో యూజ్ చేసే వస్తువులే ఉంటాయి ఇక్కడ గోల్డ్ అయితే. మనకి ఇంకా వేరే వస్తువులు కావాలన్నా కూడా మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు. బంగారం అయితే ఎక్సలెంట్ ఉంటుంది. మీకు దాని గురించి కావాలంటే ఇంకొక వీడియో క్లియర్గా నేను పూర్తి వీడియో అయితే చేస్తాను, మీరు చేయమంటే. ఇప్పుడు ఉదయం పూట కాబట్టి జనాలు అయితే ఎక్కువ ఏం రాలేదు. ఈరోజు డబ్బులు ఎక్స్చేంజ్ ధర ఎంత రేటు ఉండేది కావాలన్నా కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ కార్గో చేయాలన్నా కూడా ఏవైనా వస్తువులు ఇక్కడ నుంచి కార్గో చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకోవాలన్నా కూడా ఈ మాలియాలోనే మనం ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. మన ఇండియాకి వెళ్ళడానికైనా ఇండియా నుంచి వచ్చే వాళ్ళకైనా సరే ఇక్కడ నుంచి బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కార్గోకి సంబంధించిన ఆఫీసులు, అదేవిధంగా మనం ఫ్లైట్ బుక్ చేసుకోవాలనుకుంటే దానికి సంబంధించిన ఆఫీసులు అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ఇక్కడైతే మా మామ అనే అతను సాపర వెళ్ళాలని 5వ నెలలో ఈరోజే టికెట్ అయితే బుక్ చేశాడు. 5వ నెలకి ఈరోజే Kuwait ఎయిర్లైన్స్ సింగిల్ టికెట్ 80 దినార్లు అయితే పడింది. ఎందుకంటే 5వ నెల 6వ నెల ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు కాబట్టి సాపరు రేటు అయితే ఎక్కువ ఉంటాయి అప్పుడు. ఇప్పుడే బుక్ చేసుకున్నామంటే కొద్దిగా తగ్గుతుంది రేటు. నువ్వు ఆ రోజు బుక్ చేసుకుందాంలే, మనం వెళ్ళే ముందర ఒక నెల ముందు 20 రోజుల ముందు బుక్ చేసుకుందాంలే అనుకుంటే ఆ రోజు అయితే రేటు ఎక్కువ ఉంటుంది. బంగారం చాలా, బంగారం అంటున్నా, ఫ్లైట్ టికెట్ చాలా ఎక్కువ ఉంటుంది రేటు ఆ రోజు. అందువల్ల మనం ఎప్పుడైనా సరే సాపర వెళ్ళాలంటే ఒక 2 నెలలు 3 నెలల ముందే మనం బుక్ చేసుకోవాలి. ఈ బ్రిడ్జి అయితే కొత్తగా నిర్మించారు. ఇంతకుముందు అయితే ఈ బ్రిడ్జి లేదు. ఈ పక్క నుంచి ఆ పక్కకి దాటుకోవాలంటే రోడ్డు చాలా ఇబ్బంది ఉండేది. ఎందుకంటే వెహికల్స్ వస్తూ ఉంటాయి కదా, చాలామందికి యాక్సిడెంట్ కూడా అయింది ఇక్కడ, చాలామంది ఇబ్బంది కూడా పడుతూ ఉండేవాళ్ళు, పోలీసు వాళ్ళకు కూడా చాలా ఇబ్బందిగా ఉండింది. ఇప్పుడైతే ఈ బ్రిడ్జి కట్టేశారు.
ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి మనం బ్రిడ్జి పైన అయితే వెళ్ళిపోవచ్చు. బంగారు షాపుల సైడ్ నుంచి ఈ సైడ్కి రావచ్చు, ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి వెళ్ళొచ్చు. ఈ బ్రిడ్జి అయితే చాలా బాగుంది. దీనిపైన చాలామంది టిక్ టాక్ చేస్తూ ఉంటారు, చాలామంది సెల్ఫీలు దిగుతూ ఉంటారు, చాలామంది వీడియోస్ చేసుకుంటూ ఉంటారు. నేను కూడా దీనిపైన ఈరోజే ఫస్ట్ టైం అయితే వెళ్ళాను. మీకు వీడియో తీసి చూపించామని వీడియో అయితే తీస్తున్నాను. చూడండి కింద లొకేషన్ ఎలా ఉందో, బస్సులు అన్నీ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి పైన నుంచి. ఇవన్నీ సిటీ బస్సులు. ప్రతి బస్సు కూడా kuwait city ఖచ్చితంగా వస్తుంది. మనం ఏ ఏరియాలో ఉన్నా సరే కువైట్లో మనం బస్సు ఎక్కి 300 ఫిల్స్ ఇచ్చామంటే kuwait city వెళ్ళాలి, maliya వెళ్ళాలని చెప్పామంటే ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళైతే మనల్ని వదిలిపెట్టేస్తారు. 50 కిలోమీటర్లు అయినా, 30 కిలోమీటర్లు అయినా, 10 కిలోమీటర్లు అయినా, ఎంత దూరమైనా సరే మీరు బస్సులో వెళ్ళాలంటే ఖచ్చితంగా 300 ఫిల్స్ తీసుకుంటారు. ఆ రెడ్ కలర్ బస్సులో అయితే 300 ఫిల్స్ తీసుకుంటారు. ఇవి KMPTC ఉంది కదా, ఈ బస్సుల్లో అయితే 250 ఫిల్స్ తీసుకుంటారు. ఓకేనా. ఇదంతా కొత్తగా కట్టిన బ్రిడ్జి. ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ మేము ఇక్కడ సూకుల్ జుమ్మా అని ఒకటి పెద్ద మార్కెట్ జరుగుతుంది. మన ఇండియాలో ఒక జాతరలో మార్కెట్ ఎలా ఉంటుందో పెద్ద పెద్ద మార్కెట్, అలాంటిది ఒక పెద్ద మార్కెట్ జరుగుతుంది. అక్కడికైతే వెళ్తున్నాను నేను. అది వీడియో అయితే ఆల్రెడీ చేసేసాను. ఆ వీడియో లింక్ అనేది నేను కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఆ లింక్ మీరు ఓపెన్ చేశారంటే ఆ వీడియో ప్లే అవుతుంది. చాలా బాగుంటుంది. ఇక్కడ పాత వస్తువులన్నీ కూడా అమ్ముతూ ఉంటారు ఈ మార్కెట్లో. ఆ kuwait వాళ్ళ పురాతన వస్తువులు అంటే ఎప్పుడో 20, 30 ఏళ్ళు, 50 ఏళ్ళకు ముందు వాడిన వస్తువులు కూడా సెకండ్ హ్యాండ్ వస్తువులు అయితే అక్కడ దొరుకుతూ ఉంటాయి. మీకు అవన్నీ కూడా చూపిస్తా, చాలా బాగుంటుంది వీడియో. అది నేను ఆల్రెడీ వీడియో చేశాను, అప్లోడ్ చేసేసాను. ఆ లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ ఓపెన్ చేసి మీరు వీడియో చూడండి. డిస్క్రిప్షన్లో కింద ఇస్తాను లింక్, వీడియో లింక్. ఓకే, ఇప్పుడు వాచ్లు కూడా కావాలన్నా కూడా మనకి ఇక్కడే దొరుకుతాయి. చాలామంది ఇండియాకు వచ్చేటప్పుడు చాలా మన ఫ్రెండ్స్ కావచ్చు, మన బంధువులు కావచ్చు, ఒక వాచ్ తీసుకురారా అని చెప్తూ ఉంటారు కదా, ఇక్కడ వాచ్లు కూడా దొరుకుతాయి మాలియాలోనే. A to Z వస్తువులన్నీ కూడా, కొత్త వస్తువులన్నీ కూడా మనకు మాలియాలోనే దొరుకుతాయి. సెకండ్ హ్యాండ్ వస్తువులు కావాలంటే అక్కడ దొరుకుతాయి. ప్రతి ఫ్రైడే కూడా ఒకటి మార్కెట్ జరుగుతుంది, దాన్ని సూకుల్ జుమ్మా అంటారు, లేదా ఫ్రైడే మార్కెట్ అంటారు. అక్కడ కూడా వెళ్ళి మీకు వీడియో అయితే తీశాను. ఆ వీడియో కూడా ఖచ్చితంగా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా బస్సు ఎక్కడానికైతే బయలుదేరి వెళ్తున్నాం ఇక్కడి నుంచి. ఓకేనా. ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి ఈ కొద్దిగా షేర్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను, మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. అదేవిధంగా నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, GKB Telugu vlogs అని నా ఇన్స్టాగ్రామ్ పేజ్. మీరు ఫాలో అయ్యారంటే అక్కడ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు మెసేజ్ చేయండి. ఇప్పుడు ఈ బస్సు ఎక్కి సూకుల్ జుమ్మాకైతే వెళ్తున్నాం. ఫ్రైడే మార్కెట్ చాలా బాగుంటుంది, చూసేయండి ఆ వీడియో.